హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు మీన రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో ఏం జరుగుతుందో చూస్తాం. మీన రాశి వాటర్ సైన్, వీళ్ళు మంచి టాలెంటెడ్ పర్సన్స్ అండ్ వీళ్ళు ఎక్కడుంటే అక్కడ అబండెన్స్ అనేది ఉంటుంది. Please angels give me accurate reading for Pisces. Health ఎలా ఉంటుంది? Family issues and brother and sister place, mother's health, lover or kids, day to day life, life partner, me mother in law, father, work, me work place, మీ లాభాలు, ఖర్చులు. హెల్త్, మీరు మీ చుట్టూ ఉండే వాళ్ళతో పోరాడుతూ ఉంటారు. కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. అనవసరంగా ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళకండి. మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. మీ చుట్టూ ఉండే వాళ్ళతో భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి మీకు ఈ మంత్లో. మీ ఇంట్లో వాళ్ళతో మీ కమ్యూనికేషన్ బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళ నుంచి మీకు ఒక గుడ్ న్యూస్ రావచ్చు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఏదో ఒక రిస్క్ చేయబోతూ ఉన్నారు. కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఏదో రిస్క్ చేయబోతూ ఉన్నారు. కొంచెం వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. మీ మదర్ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. మనీ బాగా గెయిన్ అవుతూ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ ఎనర్జీలో వాళ్ళు ఉంటారు. అండ్ మీ లవర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ కిడ్స్ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. డే టు డే లైఫ్లో మీరు మీ లైఫ్ మీ కంట్రోల్లోకి తీసుకుంటారు. అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎవరెవరు ఏమేం చేస్తూ ఉంటారు అంతా కన్నేసి పెట్టుంటారు అందరి మీద దూరం నుంచే. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ వల్ల ఏదో హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు. ఏదో ఒక విషయంగా మీ లైఫ్ పార్ట్నర్ అన్నా బాధపడచ్చు, మీ లైఫ్ పార్ట్నరే బాధపడుతున్నారు, మీ లైఫ్ పార్ట్నర్ బాధపడుతూ ఉన్నారు ఏదో ఒక విషయంగా. మీ మదర్ ఇన్ లా హెర్మిట్ మోడ్లో ఉన్నారు. ఒంటరిగా ఉండి కొంచెం సాడ్గా ఉన్నారు. ఏదో ఓవర్ థింకింగ్లో ఉన్నారు. మీ ఫాదర్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. వర్క్ ప్లేస్లో మీ ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా మీకు ఉంటుంది. మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా కూడా మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. మీకు లాభాలు చాలా బాగొస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. దానిని మీరు మీ ప్యాషన్ అంటే మీకు ఏ పనులు అయితే ఇంట్రెస్టో ఆ పనిలో ఖర్చు పెడతారు. మీన రాశి వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఫాదర్ లైఫ్ పార్ట్నర్ దగ్గర వచ్చింది, హెల్త్ దగ్గర వచ్చింది. కొంచెం నెగిటివ్ కార్డ్స్ వచ్చి మిగతా అంతా పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూస్తాం. మీన రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్ మీ లవర్ని మీరు మీట్ అవుతారు. సెకండ్ 10 డేస్ ఏదో ఒక రిస్క్ టేకింగ్ చేస్తారు. Third 10 days judgement, sudden change అనేది వస్తుంది. ఫస్ట్ 10 డేస్ మీరు మీ సోల్మేట్ని కలుసుకుంటారు. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. మీది true love, deep love, soulmate, divine connection ఉంటుంది మీ లైఫ్లో. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది, న్యూ పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. మీ లైఫ్లో లవ్, రొమాన్స్, రిలేషన్షిప్ ఉంటుంది. అండ్ ఓకే, ఫస్ట్ 10 డేస్లో ఏం జరుగుతుంది? మీరు స్టక్ అయిపోయి ఉంటారు, ఏదో ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. మీ బౌండరీ లోపలే, మీ కంఫర్ట్ జోన్ లోపలే ఉంటారు. ఆ కంఫర్ట్ జోన్ దాటి బయటకు వచ్చేదానికి మీరు ధైర్యం చేయరు. దాటలేకపోయామే అని ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. రెండు విషయాల మధ్య ఏదో ఒక పని చేస్తామా వద్దా, చేస్తామా వద్దా అని కొంచెం రెండు విషయాల మధ్య జగలవుతారు. సెకండ్ 10 డేస్లో the full ఎనర్జీకి వస్తూ ఉన్నారు. కొంచెం ఇన్నోసెన్స్గా, అమాయకత్వం ఉంటుంది, ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు న్యూ బిగినింగ్ చేస్తారు. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్ ఉండొచ్చు, కేర్లెస్గా ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, కానీ రిస్క్ తీసుకుంటా ఉన్నారు మీరు. కేర్ఫుల్గా ఉండండి. మెచ్యూర్డ్ పర్సన్స్ లేదా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ అడ్వైస్ తీసుకోండి. హెల్త్ చాలా బాగుందని కేర్లెస్ చేయొద్దు. హెల్త్ బాగానే ఉంది కానీ కేర్లెస్ చేయకండి. మీ కమ్యూనికేషన్ వస్తుంది, సడన్గా ఒక గుడ్ న్యూస్ రావచ్చు. ఆగిపోయి ఉండే పనులు అంతా మూమెంట్ అనేది వస్తుంది. అండ్ కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావచ్చు మీకు. థర్డ్ 10 డేస్లో జడ్జిమెంట్ కార్డు వచ్చింది. మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు, రీయూనియన్ అవుతుంది. అండ్ క్లారిటీ వస్తుంది మీకు, బ్లెస్సింగ్స్ ఉంటాయి, success in relationship. Money and career వైజ్గా చూస్తే రైట్ పాత్లో ఉన్నారు, బ్లెస్సింగ్స్ ఉన్నాయి. హెల్త్ వైజ్గా చూస్తే చాలా బాగుంది మీకు హెల్త్. అండ్ థర్డ్ 10 డేస్లో మీరు చాలా పొసెసివ్గా ఉంటారు. అంటే మీ మనీ కాపాడుకుంటూ ఉంటారు, మీరు ప్రేమించిన వాళ్ళని డీప్ లవ్ చేస్తుంటారు, వాళ్ళు మీకే సొంతం అనుకుంటూ ఉంటారు. అండ్ జాయ్ఫుల్గా ఉంటారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది థర్డ్ 10 డేస్లో. ఫస్ట్ 10 డేస్ అంత బాగలేదు, సెకండ్ 10 డేస్ కొంచెం బాగానే ఉంది కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. థర్డ్ 10 డేస్ బాగుంది కంప్లీట్గా. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
మీకు ఇష్టం లేని పరిస్థితి నుంచి వాక్ అవే చేసేయాలనుకుంటా ఉంటారు. మీ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీ టైం స్పెండ్ చేస్తారు. మ్యాజిక్ ఎట్ the mirror, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఉంటారు. ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. మీకు అటాచ్మెంట్ అంటే ఎవరి మీదో ఇష్టం ఉంది కానీ మీరు చెప్పటం లేదు. And angels message for Pisces. Angel message, not the right time. కొంచెం ఆగి నిదానంగా మీ పనులు చేయండి. పాజిటివ్గా ఉండండి. Meditation brings answers. Meditation చేస్తూ ఉండండి, అప్పుడే మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఇది కమ్యూనికేట్ క్లియర్లీ. మీ మనసులో ఉండేది ఓపెన్గా మీ పార్ట్నర్తో కమ్యూనికేట్ చేయండి. Okay friends, is the reading for Pisces. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.